Pura Local.
Welcome to Pura Local. గోవాలో ఘోర విషాదం చోటు చేసుకుంది. ఉత్తర గోవా అర్పోరాలోని Birch by Romeo Lane night క్లబ్లో శనివారం అర్ధరాత్రి గ్యాస్ సిలిండర్ పేలడంతో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. ఈ ఘటనలో ఇరవై ఐదు మంది మృతి చెందగా నలుగురు పర్యాటకులు, మిగతా వారు క్లబ్ సిబ్బంది గుర్తించారు. ఇక మరణించిన వారిలో ముగ్గురు మహిళలు, కిచెన్ సిబ్బంది, కొందరు సజీవ దహనమయ్యారని అధికారులు తెలిపారు. ఇక సూచన అందుకున్న వెంటనే అగ్నిమాపక సిబ్బంది, అత్యవసర బృందాలు ఘటనా స్థలానికి చేరుకుని రక్షణ చర్యలు చేపట్టాయి. ఇక ముఖ్యమంత్రి ప్రమోద్ కుమార్ సావంత్, ఎమ్మెల్యే మైకెల్ లోబో సంఘటనా స్థలాన్ని పరిశీలించారు. భద్రతా ప్రమాణాలు పాటించలేదన్న అనుమానాలపై వివరణాత్మక దర్యాప్తు ఆదేశించిన సీఎం, నిర్లక్ష్యం వెలుగులోకి వస్తే క్లబ్ యాజమాన్యంతో పాటు అనుమతులు జారీ చేసిన అధికారులపైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఇక మృతుల కుటుంబాలకు సీఎం సానుభూతి తెలిపారు. ఈ నేపథ్యంలో ప్రాంతంలోని అన్ని నైట్ క్లబ్లపై కఠిన తనిఖీలు నిర్వహించనున్నట్లు ఎమ్మెల్యే లోబో ప్రకటించారు.